హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గంజి కాఫీ పౌడర్ని ఫేస్కి అప్లై చేస్తున్నాను అండి. నాకైతే రిజల్ట్ కనిపి కనిపించిందండి. డెలివరీకి ముందు బాగున్నా, పిల్లలు పుట్టాక ఫేస్లో తేడా వచ్చింది. ఈ గంజి కాఫీ పౌడర్ అప్లై చేశాక చాలా బెటర్. ఓకేనా friends, thank you. Hi friends, గంజి వాష్ చేసినాక నా ఫేస్ ఇలా ఉంది. కాఫీ పౌడర్ కాఫీ పౌడర్ result super అండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.